Dharmasandehalu. ఏ దీక్షకైనా సరే ఉండవలసిన సామాన్య నియమం అని అడిగారు. ఈ సామాన్య నియమం అంటే ఇంకా అన్ని దీక్షలకు కూడా ఉపయోగపడేటువంటి నియమాలు కొన్ని కావాలి. ఇప్పుడు మీరు అడిగిన దాంట్లో ఈ దీక్షలకి సాధారణ స్థాయిలో అందరికీ కూడా ఏ దీక్ష చేస్తున్నామో ఆ దీక్షా సంబంధమైనటువంటి భగవత్ నామంతో ప్రధానంగా ఎక్కువ సమయాన్ని కాలక్షేపం చేయడంలో, అంటే ఆ మనసు ఆ దీక్షా సంబంధమైనటువంటి దేవతామూర్తి మీద లగ్నం చేయడం అనేది చాలా ప్రధానమైన అంశం. ఇవాళ మీకు విమర్శిస్తున్నానని కోపం తెచ్చుకోవద్దు. మరి మనం ఒక దీక్ష చేస్తుంటే ఆ దీక్షా సంబంధమైన దేవతామూర్తి యొక్క కథ శ్రవణం, కథలు తెలుసుకోవడం చాలా అవసరం. అయ్యప్ప స్వామి గురించి దీక్ష చేస్తున్నాం, అయ్యప్ప చరిత్ర తెలియకుండా అయ్యప్ప స్వామి దీక్ష ఎట్లా చేస్తారండి? తప్పు కదా. శివదీక్ష చేస్తున్నాం, శివ సంబంధమైనటువంటి కథలు తెలియకుండా, శివుడి గురించి పరిపూర్ణంగా తెలియకుండా దీక్ష ఎట్లా చేస్తారు? తప్పు కదా. అలాగే భవానీ దీక్ష చేసేవాళ్ళు దేవి భాగవతం మొత్తం ఎక్కడైనా పురాణ ప్రవచనం పెట్టుకుని వినడం, శివదీక్ష చేసేవాళ్ళు శివపురాణం అంతా కూడా దీక్షగా మొత్తం పెట్టుకుని వినడం, మరి అయ్యప్ప స్వామి దీక్ష చేసేవాళ్ళు అయ్యప్ప స్వామి యొక్క కథాగమనాలు ఉన్నటువంటి గ్రంథాలన్నింటినీ కూడా పారాయణ చేయించుకుని చక్కగా వినడం, హనుమాన్ దీక్ష చేసేవాళ్ళు రామాయణం వినడం, ఇవన్నీ కూడా మన ముఖ్యమైనటువంటి విశేషాలు. ఏకాదశి వ్రతం చేసేటప్పుడు మన వాళ్ళు చెప్తారు విష్ణు సంబంధమైనటువంటి భాగవత కథలు, భగవత్ కథలు చదవండి. ఇప్పుడు ధనుర్మాస దీక్ష చేస్తూ ఉంటారు, తిరుప్పావై మొత్తం అంతా కూడా చెప్పించుకుంటారు, దాని అర్థాలు చెప్పించుకుంటారు, విశదీకరణంగా మొత్తం అంతా కూడా వింటూ ఉంటారు. చక్కగా దేవాలయాల్లో స్వామివార్లు చెప్తూ ఉంటారు, చక్కగా గొప్పదైనటువంటి అనుభూతి అది. మరి ఎదురుకుండా ఒక దీక్ష ఎప్పటి నుంచో సనాతన కాలం నుంచి కూడా, మనకి పూర్వకాలం నుంచి కూడా సనాతన ధర్మంలో నడుస్తున్నటువంటి ఆ దీక్షల్లో నువ్వు ఏ దేవతామూర్తి యొక్క దీక్ష చేస్తున్నావో ఆ దేవతామూర్తి యొక్క పురాణ కథలు చక్కగా చెప్పించుకుని వినడం ఉన్నప్పుడు, ఇప్పుడు మరి కొత్తగా మీరు భవానీ దీక్షల్లో దేవి భాగవతం అంతా కూడా వినాలి కదా, మరి అలాగే శివదీక్షలో శివపురాణం కూడా వినాలి కదా, మరి వినాలి కదా. అది మీరు ప్రచారం చేయండి, అది తప్పదు. దేవతామూర్తి యొక్క కథాగమనాలు లేకుండా ఊరుకునే దీక్ష చేస్తే కేవలం అట్లా కుదురుతుందండి? దేవుడి గురించి తెలియకుండా దీక్ష ఎట్లా చేస్తాం? ఒకటి. ఇక మన స్పర్శలో ఉన్నంత వరకు ఏదో ఉద్యోగం చేసుకుంటూ దీక్ష చేస్తున్నాం అనుకోండి, ఉద్యోగ విధి నిర్వహణ అయిపోగానే మళ్ళీ ఇంకా మనం భగవన్నామంతో కాలక్షేపం చేయాలి. చెప్పులు ఎట్లాగో వేసుకోకుండా ఉంటారు, దానికి సంబంధించినటువంటి శీతల స్నానం చేయడం, భూతల శయనం చేయడం అనేది చాలా విశేషమైనటువంటి నియమం. సాత్వికాహారం తీసుకోవడం, తర్వాత వీలైనంత వరకు కూడా ఇతర వ్యాపకాలు లేకుండా ఉండడం. దీక్షగా మనం పీఠం పెట్టుకుంటే ఈ దీక్ష పూర్తి చేసుకుని ప్రయాణం అయ్యేంత వరకు ఇవాళ రోజున చాలామంది చాలా నియమాలు మారినాయి. నా చిన్నతనంలో అయ్యప్ప దీక్ష వచ్చినప్పుడు నలభై ఒక్క రోజులు పీఠం పెట్టాము, నలభై ఒక్క రోజులు ఇక్కడ దీక్ష పూర్తి చేసుకున్న తర్వాత ప్రయాణం చేసి బయలుదేరి వెళ్ళేవాళ్ళు. ఇప్పుడు ఈ నలభై ఒక్క రోజుల్లోనే వెళ్ళి వచ్చేస్తున్నారు. నలభై ఒక్క రోజుల్లో దీక్ష నువ్వు పీఠం పెట్టి పీఠానికి నువ్వే అర్చన చేసుకోవాలని పూర్వం మా చిన్నతనంలో నియమం ఉండేది. ఎక్కడ పీఠం పెట్టుకుంటే అక్కడే అందరూ కూడా. రోడ్ల మీద ఆహారం తినకూడదు. భారతీయ సనాతన ధర్మంలో ఆహారం తీసుకునేటప్పుడు తీసుకునే ముందు అంటే ఆహారం అంటే మీరు ఫలహారం చేసినా భోజనం చేసినా సరే ముందు స్నానం చేసి శుభ్రంగా ఉండి సరే అర్చన చేసుకుంటూ ఉన్నాము, అర్చన అయిపోగానే నివేదన చేయాలి. మనం ఏం తిన్నా కానీ భగవంతుడికి ఆహారం నివేదన చేయాలి, చేసి అది తినాలి. సరే ఆ నేపథ్యంలో అర్చన కంటిన్యూ చేసి తర్వాత నివేదన చేసిన తర్వాత వెంటనే భోజనం చేస్తే స్నానం చేయరు. కానీ లేదంటే కనుక బయట ఎక్కడికైనా వెళ్ళొచ్చాము, వెళ్ళొచ్చాక ఇంకా భోజనం భోజనం చేయాలంటే కనుక స్నానం చేసిన తర్వాత భోజనం చేయడం అనేది మన ఆచారం. ఈ దీక్షలో అది తప్పనిసరిగా చేయాలి. బయటికి వెళ్ళొచ్చిన గుడ్డలతో ఇంట్లో తిరిగేయకూడదు. బయట అనేకమైనటువంటి ఉంటాయి, అవన్నీ మనకి వాళ్ళ భారతీయ సనాతన ధర్మానికి విరుద్ధమైనటువంటి ధర్మాలు చాలా నడుస్తున్నాయి. రోడ్డు మీద కనీసం ఉమ్ము కూడా వేయద్దు అంటాడు మార్కండేయ పురాణంలో ప్రారంభంలోనే వాటి విషయాలు చెప్పుకొస్తాడు. వాళ్ళ రోడ్ల మీద ఎక్కడ చూసినా కానీ కుక్కల యొక్క విసర్జనాలు, మరి ఉమ్ములు, మనుషుల యొక్క విసర్జనాలు, ఉమ్ములు ఇవే ఉంటున్నాయి రోడ్ల నిండా. అవి కాదనడానికి లేకుండా అయిపోయింది. అవన్నీ తొక్కుకుంటూ ఇంట్లోకి వెళ్ళకూడదు. మరి ఈ నేపథ్యంలో ఇంటికి వెళ్ళంగానే స్నానం చేసి మళ్ళీ ఇంట్లో శుభ్రంగా మంచి ప్రదేశంలో ఆరేసిన గుడ్డలు మళ్ళీ కట్టుకుని అక్కడ మీరు ఒకసారి దేవుడికి మీరు తినబోయే ఆహారాన్ని నివేదన చేసి ఆ భగవన్నామం చేసుకుంటూనే ఆహారం స్వీకరించాలి. మరి ఆహార నియమం చాలా గొప్పది దీక్షకాలంలో. ఈ దీక్షాకాలంలో వృత్తిరీత్యా వాళ్ళ రోజు నలభై రోజులు యాభై రోజులు దీక్షలు చేసే వాళ్ళకి మరి అక్కడ ఉద్యోగానికి వెళ్ళాలి, వృత్తిరీత్యా ఉండాలి. కాబట్టి వీలైనంత వరకు ఆ దీక్షలు అబద్ధాలు ఆడకుండా ఉండడం. సత్యం వద ధర్మంచర, ఇది యావజ్జీవం హోష్యామి, ఇంకా యా జీవితం అంతా కూడా మరి అనుష్ఠించాల్సిన దీక్ష అది. భారతీయ సనాతన ధర్మం చెప్తున్నది. ధర్మంగా ఉండండి, జీవహింస చేయకండి, సత్యంగా ఉండండి, తల్లిదండ్రులను గౌరవించండి, గురువులను గౌరవించండి, మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్యదేవోభవ, అది జీవిత దీక్ష. అది వాటికి ప్రత్యేక నియమాలు ఉండవు, వాటిని జాగ్రత్తగా అనుష్ఠించడమే నియమం. అలా అందరూ కూడా సత్సంప్రదాయాలతో సన్మార్గంలో ఉంటూ ఉంటే సమాజం అంతా కూడా బాగుపడుతుంది. సమాజం అంతా బాగుంటే మనం ధైర్యంగా ఎక్కడ పడితే అక్కడ తిరగచ్చు. వాళ్ళ ధైర్యంగా ఎక్కడ పడితే అక్కడ తిరగలేని సమాజం వచ్చింది అంటే కనుక మన సనాతన ధర్మానికి సంబంధించిన పురాణ ధర్మాలను పాటించకపోవడమే ప్రధానం. ఇలా దీక్షలో ఉన్న వాళ్ళందరూ కూడా చాలా గొప్పగా మరి వాళ్ళ జీవనశైలి కనిపిస్తుంది. నలభై ఒక్క రోజులు పీఠాలు పెట్టుకుని నలభై ఒక్క రోజులు ఖచ్చితంగా దీక్ష ఇంట్లో పూర్తి వాళ్ళ మండల దీక్ష అయిన తర్వాత మీరు ప్రయాణం చేయండి.
వాళ్ళ చాలా మార్పులు వచ్చినాయి, చాలా కొత్త కొత్త మాటలు వింటున్నాం. నలభై ఒక్క రోజులు లోపుగానే మీరు దీక్ష వెళ్ళొచ్చేయచ్చు, దర్శనానికి వెళ్ళొచ్చు అంటున్నారు. ఈ పీఠానికి ఎవడు పూజ చేస్తాడు? ఈ పీఠం నీ ఇంట్లో భార్య పిల్లలు చేయొచ్చు అంటే ఎట్లా కుదురుతుంది? నీకు సంబంధించిన పూజ దీక్ష నీ భార్యలో దీక్షలో లేదే. నీ భార్య నువ్వు దీక్షలో ఉన్నావు కాబట్టి నీకు దీక్షకి సహకారం చేయడం కోసం ఆవిడ ఉంది, కానీ ఆవిడ దీక్షలో లేదు. కాబట్టి ఆవిడ పీఠ పూజ ఎట్లా చేస్తుంది? పీఠ పూజ నువ్వు చేసుకోవాల్సిందే. అయితే ఇంట్లో పిల్లలు ఎట్లా చేస్తారు? కుదరదు, మీరు చేసుకోవాల్సిందే. ఇక్కడ నలభై ఒక్క రోజులు దీక్ష పూర్తి చేసి అప్పుడు మీరు వెళ్ళొచ్చి తర్వాత ఇక్కడ ఉద్వాసన, అప్పుడు ఈ రెండు రోజులు దీక్ష పూర్తి అయిపోయిన తర్వాత దీక్షాకాలం అయిపోయింది కాబట్టి ఎవరైనా అర్చన చేయొచ్చు ఆ పీఠానికి. అంతేగాని దీక్షాకాలం నలభై ఒక్క రోజులు చేయాలి కదా. అలాగే ఇదే కాకుండా ఏ యాగమైనా ఇంకోటైనా ఇంకోటైనా సరే మనకి దీక్షకు సంబంధించి వస్త్రధారణ, ఆ వస్త్రాలు కూడా దీక్షలో యాగం చేస్తున్నాం కాబట్టి కొత్త వస్త్రాలు పెట్టుకుని ఆ వస్త్రాలతోనే బయటికి వెళ్ళకుండా ఉండడం ఉంది. గ్రామాంతరం వెళ్ళరు నలభై ఒక్క రోజులు దీక్ష అయ్యేలోపుగా, ఇది అయ్యప్ప స్వామి దీక్షలో అంటారు. కానీ వాళ్ళు వృత్తిరీత్యా కుదరట్లో వెళ్ళాల్సి ఉంటుంది. మళ్ళీ ఎక్కడికి వెళ్ళినా మళ్ళీ సాయంత్రం ఇంటికి వచ్చి పీఠ పూజ చేసుకోవడం, మర్నాడు పొద్దున పీఠ పూజ చేసుకోవడం చేస్తూ ఉంటారు. ఇంకా ఈ యాగాల్లో ఉన్న వాళ్ళు గ్రామం దాటి వెళ్ళరు, యాగశాల బయటికి దాటి వెళ్ళరు, అలాంటి నియమాలు ఉన్నాయి. ఏదైనా జపం దీక్ష చేసుకుంటున్నాం, ఈ జపం దీక్ష చేసుకుంటున్నాం కూడా దానికి ఒక సంఖ్య అనుష్ఠానం పెట్టుకుని చక్కగా నలభై ఒక్క రోజులు అయితే నలభై ఒక్క రోజులు, ఇరవై ఒక్క రోజులు అయితే ఇరవై ఒక్క రోజులు మరి గ్రామంలోనే ఉంటూ మరి సాత్విక ఆహారం తీసుకుంటూ ఆ మంత్రానుష్ఠానం చేసుకుంటూ ఆ మంత్ర సంబంధమైన దేవతామూర్తి యొక్క కథా గమనాలు వినడం కానీ చదవడం కానీ చేస్తూ కాలక్షేపం చేయాలి. మరి ఈ మార్గశిర మాస దీక్ష, మరి ఈ యొక్క ధనుర్మాస దీక్షలో మరి భాగవతం, భగవద్గీత, తిరుప్పావై ఇవన్నీ కూడా చక్కగా అవన్నీ పురాణ ప్రవచనాలు జరుగుతూ ఉంటాయి, భక్తులు వింటూ ఉంటారు. వాళ్ళు ప్రత్యేకంగా ఆ ధనుర్మాస దీక్షలో ఉన్నాం అనేటువంటి దాంట్లో ప్రధానంగా దేవతా కథాగమనాన్ని శ్రవణం చేయడం, శ్రవణం కీర్తనం విష్ణోహ స్మరణం పాదసేవనం అర్చనం వందనం దాస్యం సఖ్యం ఆత్మనివేదనం, తొమ్మిది రకాలైన భక్తి మార్గాలు ఉన్నాయి. ఆ భక్తి మార్గాల్ని స్పష్టంగా అనుష్ఠిస్తూ భగవంతుడి మీద ధ్యాస ఉంచుతూ కాలక్షేపం చేయడం దీక్ష. దానికి ప్రధానమైన నియమం ఇంటి దగ్గరే ఉండాలి. నువ్వు ఎక్కడ తిరుగు, నీ ఉద్యోగంలో మంచి డెప్త్గా వెళ్ళిపోతున్నావు, మార్కెటింగ్లో ఉన్నావు, మార్కెట్ బాగా ఉంది, వెళ్ళిపోతున్నావు సేల్స్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నా సరే ఎప్పటికైనా సరే మళ్ళీ వెనక్కి వెళ్ళాలి, పీఠ పూజ చేయాలి, ఆ భగవాను అర్చన చేయాలి అనేటువంటి నియమం ఉంటుంది. నీకు ఎక్కడైనా సరే భోజనం చేసేసి అక్కడి నుంచి వెళ్ళిపోవడం అలవాటు అయితే వెనక్కి రావాలి, స్వామివారి దగ్గర నివేదన చేయాలి, నేను అప్పుడు తర్వాత అర్చన చేయాలి, నివేదన చేయాలి, అప్పుడు భోజనం చేయాలి, నియమం నీకు ధ్యాస రాదు. కాబట్టి ఇక్కడ నువ్వు ఎక్కడ తిరిగినా కానీ ఈ సెంటర్ భగవంతుడు అనేటువంటి పీఠం అనేటువంటి సెంటర్ని పెట్టి ఎక్కడ తిరిగి ఇక్కడ రావడం అనే నియమం ఉన్నప్పుడు నువ్వు ఎంత వ్యాపకంలో ఉన్నా, ఎంత వ్యవహారంలో ఉన్నా, నీ మానసిక వ్యవస్థ మానసిక వ్యవస్థ సామాజిక వ్యవహారాల మీద దూరం వెళ్ళిపోయినా సరే మళ్ళీ వెంటనే ఇంటికి రావాలి, ఆ కట్టడి అనే దాని మీద వస్తూ ఉంటుందని చెప్పే ఉద్దేశంలో మన వాళ్ళు ఇట్లా ఏర్పాటు చేశారు. అందుకోసం ఏమిటి, అప్పుడు భగవంతుడు గుర్తుకొస్తాడు. నువ్వు ఎక్కడున్నా సరే భోజనం చేయాలి, భగవంతుడు గుర్తుకొస్తాడు. సూర్యాస్తమయం అవుతుంది, ఇంటికి వెళ్ళి పీఠ పూజ చేయాలి, గుర్తుకొస్తుంది. త్రికాల పూజలు పెట్టారు అందుకోసం ఈ దీక్షలో. ఆ త్రికాలంలోనూ కూడా నువ్వు ఎక్కడున్నా సరే నీ వ్యాపకం ఎట్లా ఉన్నా సరే వెంటనే మళ్ళీ వెనక్కి వచ్చి ఇక్కడ అర్చన చేయాలనేటువంటి దీక్ష. అంటే నీ బుద్ధి భగవంతుడి మీదకి వెళ్ళడం కోసం ప్రాక్టికల్గా ఒక ప్రయత్నం అనమాట. అలాగా ఎక్కువ సమయాన్ని భగవంతుడితో కాలక్షేపం చేయడం కోసం, మన మనసును ఆయన మీద లగ్నం చేయడం కోసం పెట్టిన దీక్షలు ఇవన్నీ. వాటికి ఆహారం ప్రధానం, విహారం ప్రధానం. విహారం అంటే నీ యొక్క జనరల్గా ఉన్నటువంటి లైఫ్ స్టైల్లో ఉన్నటువంటి ఆహారం, ఆ రెండింటిని కంట్రోల్. అలా అని ఒక్కటి గుర్తుపెట్టుకోండి, భారతీయ సనాతన ధర్మం పనులు మానేసుకుని కూర్చుని పూజలు పునస్కారాలు చేసుకోమని మాత్రం ఎప్పుడు చేయాలా. శక్తికి మించి డబ్బులు ఖర్చు పెట్టి పూజలు పునస్కారాలు చేయమని చెప్పలా. ఇవి గమనించుకోవాలి. అప్పులు పాలైపోయాం, ఈ పూజలు చేసాము, ఈ యాగాలు చేసామనే వాళ్ళు ఉంటారు. వీళ్ళందరూ వాడు తప్పు చేశాడంతే, అది వాడిని అట్లా చేయమని చెప్పలా. స్వామివారి యొక్క వ్రతాలు పూజలు చేసేటప్పుడు నీకు కుదిరితే బంగారు ప్రతిమ పెట్టుకో, లేకపోతే వెండి ప్రతిమ పెట్టుకో, లేకపోతే రాగి ప్రతిమ పెట్టుకో, చివరికి ఏం కుదరపోతే మట్టి ప్రతిమ పెట్టుకుని అర్చన చేసుకో అంటాడు. అంటే ఏంటి, శక్తికి మించి పని చేయొద్దు అనేటువంటి అంశాన్ని భారతీయ సనాతన ధర్మం తెలుస్తుంది. వాళ్ళ రోజున చాలామంది ఏదో పీఠం పెట్టాం, పూజ చేశాం కదా అని చెప్పేసి, దీక్షలో ఉన్నాం కదా అని చెప్పేసి, గొప్ప కోసం చెప్పేసి అప్పు చేసేసి విపరీతంగా భజనలు భోజనాలు పెట్టేసేసి తర్వాత ఇంత చేసామండి, నాకు దేవుడు అనుగ్రహించేదండి అని ఏడుస్తూ ఉంటారు. చాలా పొరపాటు. ఈ పూజలు చేసుకునే వాళ్ళందరికీ కూడా మళ్ళీ ఒక నియమం చెప్తాను. స్నానం చేయకుండా వండుకోవడం, స్నానం చేయకుండా తినడం అనేటువంటి కల్చర్ ఇంట్లో కనుక ఉంది అంటే కనుక పూజలు నిర్వీర్యమైపోయి దరిద్రం కూడా పడుతూ ఉంటుంది. చాలామంది వ్యాపారులు వాళ్ళ వ్యాపారాలు పాడైపోయిన మా దగ్గర జాతకాల కోసం వస్తూ ఉంటారు. పిల్లల్లో స్నానం చేయకుండా వండుకోవడం, స్నానం చేసిన పిల్లల్ని స్కూల్ దగ్గర దింపడం, స్నానం చేయకుండా తీసుకెళ్ళి దింపుతూ ఉంటారు. సమస్యలు వస్తూ ఉంటాయి. స్నానం చేసిన పిల్లల్ని స్నానం చేయకుండా వెళ్ళి ముట్టుకోకూడదు, తీసుకెళ్ళి దింపి రావడం పెట్టుకుంటూ ఉంటారు. అది అన్నీ కూడా చాలా తప్పుడు పనులు. స్నానానికి, శౌచానికి నిత్య దీక్ష, జీవితాంతం దీక్ష, అది గుర్తుపెట్టుకోండి. అది పొద్దున నిద్ర లేవగానే పాచి పనంతా చేసేసుకుని కాలు కుర్చాలు తీసుకుని ఆడా మగ కూడా ఇల్లు వాకిలు శుభ్రం చేసుకున్న తర్వాత ఈ బట్టలు విడిచిన బట్టలు మళ్ళీ ముట్టుకోకుండా పక్కన పడేసేసి మరి తర్వాత స్నానం చేసి ఇంకా అక్కడి నుంచి ఆ బట్టలు తడిపేసి ఇచ్చాం కదా, ఒకవేళ పని అమ్మాయి వస్తుంది, చాకల అమ్మాయి వస్తుంది, అమ్మాయి ఉతుకుతుంది అనే ఉద్దేశం ఉందనుకోండి, మీరు తడిపే ఇవ్వాలి వాళ్ళకి. మీ పొడి బట్టలు అట్లా ఇవ్వకూడదు, తప్పది. వాళ్ళు కూడా అట్లా తీసుకోకూడదు. వాళ్ళు ఎన్నిసార్లు చెప్పినా వాళ్ళు దాన్ని నిరోధించట్లా, వీళ్ళు పాటించట్లా. చాలా తప్పు పని అది. విడిచిన కూడా తడి తడిపి అక్కడ పడేయడం అనేది చాలా సత్సాంప్రదాయం. దాని మూలంగా ప్రమాదాలు వస్తాయి, చికాకులు వస్తాయి, భరించాల్సిందే, భరించుతూ ఉండడం. చాలామందికి ఇట్లాంటి వాటిల్లో వస్తున్న సమస్యలను అందరూ కూడా ఎవరూ పట్టించుకోవట్లే. అలాగా ఒకటి మెయింటైన్ చేయడం. అలాగే దీక్షలో భోజనం చేసిన వెంటనే ఆ ఎంగిలి పాత్రలు తొలవకుండా అట్లా ఉంచకూడదు. అది యావత్ జీవన దీక్ష. ఏమిటండి ఈ స్నానం చేసి వండుకోవడం, స్నానం చేసి తినడం, స్నానానికి ముందే విడిచిన గుడ్డలని తీసేసి పక్కన పారేయడం, అవి తడిపేసేయడం, ఈ యొక్క ఎంగిలి కంచాలు కడుక్కుంది జీవితాంత దీక్ష.
అది ఒక దేవుడి యొక్క సంబంధమైనటువంటి దీక్ష కాదండి, జీవితాంతం ఉండాలి. వాటి మూలంగా శుభపరిణామాలు చేకూరుతూ ఉంటాయి. ఇలాగా చాలామంది వాళ్ళ రోజున ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు కూడా సమస్యలతో వస్తూ ఉంటారు. పూజలు చేసేస్తూ ఉంటారు, స్నానం చేయకుండా వండుకోవడం, స్నానం చేయకుండా తినడం చేస్తూ ఉంటారు. అటువంటి ఇంట్లో ఎంటర్టైన్ చేయకండి. వాటి మూలంగా దీక్షలు అనే కాలమే కాదు, మిగతా రోజుల్లో కూడా మీ పూజలన్నీ కూడా నిర్వీర్యం అయిపోయే అవకాశం. నలభై రోజులు అయ్యప్ప స్వామి దీక్ష బాగా కఠినంగా చేసి తర్వాత స్నానం చేయకుండా వండుకుంటే దాని ప్రభావం మొత్తం నిర్వీర్యం అవుతుంది. కాబట్టి ఇక్కడ అయ్యప్ప స్వామి దీక్షలో కూడా, భవానీ దీక్షలో కూడా, శివదీక్షలో కూడా, లేదంటే ఇంకే దీక్ష అయినా సరే, దత్త దీక్ష అయినా సరే, మీరు ఆహార నియమాన్ని కూడా బాగా పాటించాలి. సాత్విక ఆహారం తీసుకుంటూ ఉండాలి, శుచిగా తీసుకుంటూ ఉండాలి. వాటిని నిత్యంలో కూడా అనుష్ఠించాలి. ఒక్కసారి ఆ దీక్ష వైపు వెళ్ళామంటే జీవితాంతం ఉండాల్సిందే. అసలు భారతీయ సనాతన ధర్మం ముందు ఆహార విహారాలకే దీక్షని జీవితాంతం ఏర్పడిస్తుంది, గమనించుకోండి. హాయిగా ప్రశాంతంగా మీరందరూ కూడా భగవంతుడి యొక్క కృపకి పాత్రులై మీ యొక్క జీవితాన్ని చక్కగా ఆనందంగా మలుచుకుంటూ ముందుకు వెళ్ళండి. స్వస్తి.